ఈరోజు 5వ వార్డులో జమ్మి చెట్టు దగ్గర, ఈద్గా దగ్గర కంటు వాళ్ళ మిత్ర బృందము, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ విగ్రహం పెట్టి పూజా కార్యక్రమము, అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. చాలా సంతోషం. ఇక్కడ అంతా కూడా హిందూ, ముస్లిమ్స్ అందరూ కూడా కలిసిమెలిసి అన్ని పండుగలు చేసుకునేటువంటి మంచి సంప్రదాయం కర్నూలు పట్టణంలో ఉంది. కర్నూలులో ఇప్పుడు ఈ ప్రాంతంలో కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో మైనార్టీస్లు కూడా వచ్చి ఇక్కడే వాళ్ళు భోంచేయడం అనేది చాలా సంతోషం. అంటే మత సామరస్యానికి కర్నూలు ఒక వేదికగా నిలబడింది అనే దానికి ఇది ఒక మంచి తార్కాణము. కర్నూలులో దాదాపుగా 3000 విగ్రహాలు ఈరోజు పూజలు అందుకుంటా ఉన్నారు గణనాథుడు. సో నవరాత్రులు కూడా చాలా ఘనంగా జరుగుతున్నాయి. హైదరాబాద్ తర్వాత బ్రహ్మాండంగా జరిగేటువంటి, ఘనంగా జరిగేది కర్నూలులో జరుగుతుంది. కాబట్టి ఈసారి మొట్టమొదటగా కంటు వాళ్ళ కుటుంబ సభ్యులు, అలాగే వాళ్ళ బంధుమిత్రులందరూ కలిసి మొట్టమొదటిసారిగా ఈరోజు విగ్రహం పెట్టారు. ఇది ఇలాగే కంటిన్యూ చేస్తూ ఇంకా రాబోయే కాలంలో వినాయక చవితిని ఇంకా ఘనంగా జరుపుకునేటట్లు ఏర్పాట్లు చేయాలని కూడా నేను అందరికీ కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు భోజన కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేసి విగ్రహం పెట్టి పూజ చేస్తున్నందుకు కంటు వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ మిత్ర బృందాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళ ఆ కుటుంబానికి అందరికీ కూడా విఘ్నేశ్వరుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని విఘ్నేశ్వరుని ప్రార్థిస్తా ఉన్నాను.